Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. Gurajala నియోజకవర్గ పరిస్థితిని గమనిస్తే యరపతినేని శ్రీనివాసరావు గెలిచిన దగ్గర నుంచి గురజాల నియోజకవర్గంలో తను ఇస్తున్నటువంటి ప్రెస్ మీట్లు, తను చేస్తున్నటువంటి యొక్క ఎలక్షన్ తర్వాత ప్రసంగాలు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఎలక్షన్స్ ముందు చూసాం, ఫ్యాక్షనిజానికి మారుపేరుగా గురజాల మాచర్ల నియోజకవర్గాలంటే భయభ్రాంతులతో గురైపోయే పరిస్థితుల నుంచి ప్రపంచం మొత్తం నర్సాపేట ఉమ్మడి జిల్లా వైపు చూసిన ఈ రోజుల్లో ఈ యొక్క గెలిచిన తర్వాత యరపతినేని శ్రీనివాసరావు గారు, గురజాల ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు ఇస్తున్నటువంటి ప్రసంగాలు చూస్తుంటే నిజంగా పల్నాడు ప్రాంతంలో ఆయన ఇస్తున్న ప్రసంగాలు, ఆయన చేస్తున్నటువంటి స్టేట్మెంట్లు కనుక అమలు జరిగితే ఖచ్చితంగా గురజాల నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని అనుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. గతం నుంచి చూస్తూనే ఉన్నాం, అతను ఎక్కడ ప్రసంగించినా సరే ఎవరు కక్షల కార్పణ్యాలకు వెళ్ళొద్దు, ఎవరు గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పేసి మాట్లాడుతూనే ఉన్నారు. దానికి కొనసాగింపుగా మళ్ళీ నిన్న ఈరోజు సోషల్ మీడియాలో చూడటం జరిగింది. గొడవలు ఎవరు చేసినా సహించేది లేదు, అది వైసీపీ అయినా సరే టీడీపీ అయినా సరే, ఎవరు గొడవ చేసినా కేసులు పెట్టండి అని చెప్పేసి పోలీసులకు సంకేతం ఇస్తూ, ఎవరు గ్రామాలు విడిచి వెళ్ళొద్దు, వైసీపీ కార్యకర్తలు మీరు ఎవరు గ్రామాలు విడిచి వెళ్ళొద్దు, మీ మీ గ్రామాల్లోనే ఉండండి, మీకు ఖచ్చితంగా రక్షణ కల్పిస్తామని చెప్పేసి ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే గారు చెప్పటం, గ్రామాలు విడిచి వెళ్ళొద్దని చెప్పేసి భరోసా కల్పించడం చూస్తుంటే నిజంగా ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. ప్రతి రాజకీయ నాయకుడు ఇలాంటి కోణంలోనే ఆలోచించాలి. యరపతినేని గారు శ్రీనివాసరావు గారిని చూస్తుంటే గతంలో ఉన్న శ్రీనివాసరావు గారు ఇప్పుడు మీటింగ్లు చెప్తున్న శ్రీనివాసరావు గారికి చాలా తేడా కనిపిస్తుంది. ఇది నిజంగా అమలు జరిగింది. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం, చిక్కుముడి టీడీపీ పార్టీ శ్రేణులకు ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వారు చేసినటువంటి పార్టీ కార్యకర్తల మీద దాడులు, వాళ్ళు పెట్టించినటువంటి కేసులు, వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బందులు, ఇవన్నీ టీడీపీ వాళ్ళు ఐదు సంవత్సరాలు భరించారు. మరి ఇన్ని ఇబ్బందులు పడి వాళ్ళని మేము ఎలా క్షమించాలి అనే ఆలోచన ఖచ్చితంగా టీడీపీ శ్రేణుల్లో ఉంటుంది. నేను ఎక్కడో సందర్భంలో మాట్లాడితే వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా చెప్తున్నారు. వాళ్ళు మాకు అట్టు పెట్టారు అంటే వాళ్ళు అట్టు విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, కనీసం వాళ్ళకి మేము అరట్టన్న పెట్టొద్దా? గతంలో అయితే అట్టుకి అట్టున్నర పెట్టాలి, కానీ ఇప్పుడు అరట్టన్న పెట్టొద్దా? వాళ్ళు మమ్మల్ని అన్ని ఇబ్బందులు పెట్టారు, కేసులు పెట్టారు, స్టేషన్లలో పెట్టారు, అక్రమంగా నిర్బంధించారు, జైళ్ళకు పంపించారు. ఇన్ని ఇబ్బందులు పెట్టినా సరే మేము వాళ్ళని అన్ని ఇబ్బందులు పెట్టకుండా చూస్తూ ఉండాలా అని టీడీపీ కార్యకర్తల యొక్క ఆలోచన.
ఎందుకంటే వాళ్ళు దెబ్బతిని ఉన్నారు. వాళ్ళ వర్షంలో ఆలోచిస్తే వాళ్ళు పాపం నిజంగానే దెబ్బతిని ఐదు సంవత్సరాల కష్టాలను చవిచూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆలోచించడం అలా అనటంలో తప్పులేదు. కానీ ఇక్కడే టీడీపీ కార్యకర్తలు కూడా సమన్వయం పాటించాలి. మార్పు అనేది ఎక్కడో ఒక చోట మొదలు అవ్వాలి, తప్పదు. కొనసాగించుకుంటూ పోతే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ పోతే, ఇక దీన్ని ఇలానే కొనసాగించుకుంటూ పోతే మార్పు ఎక్కడ రావాలి? ఎవరో మార్పు తీసుకురావాలి అని ఆలోచించే బదులు ఆ మార్పు ఏదో మనమే తీసుకుని వస్తే బాగుంటుంది కదా అని యరపతినేని శ్రీనివాసరావు గారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ ఆమోదించాల్సిందే. అందులో ఎటువంటి సందేహం లేదు. అదే నిజమైన రాజకీయ నాయకుడి యొక్క లక్షణం. ఇక్కడ వైసీపీ పార్టీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే అవన్నీ మనం ఐదు సంవత్సరాలు భరించాము. ఏదన్నా ఉంటే వాటిపైన న్యాయపరంగా వెళ్దాం తప్పితే మీరు చట్టాన్ని అతిక్రమించొద్దు అనేది యరపతినేని శ్రీనివాసరావు గారి ఆలోచన. ఈ ఆలోచనని గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ శిరసా వహించాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం రాష్ట్రానికి ఆదర్శంగా తయారవుదాం. గురజాల నియోజకవర్గం రాష్ట్రానికి ఆదర్శంగా తయారవుదాం. ఇప్పుడు జనసేన, టీడీపీ, బీడీ బీజేపీ కార్యకర్తలు మాత్రమే ఓట్లేశారు టీడీపీ. కానీ ఈ యొక్క పరిపాలన చూసిన తర్వాత ఈ యొక్క పరిపాలన విధానం నచ్చి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా టీడీపీకి ఓట్లేయాలి. అది నిజమైన రాజకీయ నాయకుడి లక్షణం. ఖచ్చితంగా దీన్ని అమలుపరచాల్సిన బాధ్యత యరపతినేని శ్రీనివాసరావు గారికి ఓట్లేసినటువంటి ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త, జనసేన కార్యకర్త, బీజేపీ కార్యకర్త అందరిపైన వారు చెప్పినట్టుగానే ఎక్కడా వ్యక్తిగత దాడులకు వెళ్ళొద్దు, ఎక్కడా రాజకీయ దాడులు అవసరం లేదు. ఏ గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు భయపడి మీరు బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు. మీకు యరపతినేని శ్రీనివాసరావు గారి ఖచ్చితంగా అభయహస్తం ఇచ్చారు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా సోషల్ మీడియాలో పెట్టారు. ఎక్కడ ఏ గ్రామంలో టీడీపీ శ్రేణి వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు వారికి ఫోన్ చేసి మీ సమస్యను తెలియపరచండి. తప్పకుండా మీరు న్యాయబద్ధంగా ఉన్నంతకాలం మీకు యరపతినేని శ్రీనివాసరావు గారి నుంచి ఎటువంటి నష్టం జరగదు. టీడీపీ పార్టీ నుంచి మీ అందరికీ ఎటువంటి నష్టం జరగదని చెప్పేసి యరపతినేని శ్రీనివాసరావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఖచ్చితమైన హామీ ఇస్తున్నారు. కాబట్టి గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు కావచ్చు, కార్యకర్త కావచ్చు, గతంలో మీరు చేసిన తప్పు లేదని ఉంటే వాటిని చట్టపరంగానే ఎదుర్కొంటారు తప్పితే మిమ్మల్ని టీడీపీ కార్యకర్తలు ఎటువంటి మీ పైన దాడులు చేయరు అని చెప్పేసి యరపతినేని గారు హామీ ఇస్తున్నారు. చేయొద్దు, చేస్తే అటు వారి మీద పోలీస్ డిపార్ట్మెంట్ వారు కఠినమైన చర్యలు తీసుకోమని కూడా వారు ఆదేశాలు జారీ చేయటం అయింది. కాబట్టి ఎప్పటికైనా గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు రాజకీయ పార్టీలు వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత కార్పణ్యాలను పక్కన పెట్టేసి నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే విధంగా ఆలోచిస్తారని, అలానే గురజాల నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నింటినీ తీర్చుకుంటూ ముందుకెళ్తారని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మార్పు అనేది ఎక్కడో చోట మొదలవ్వాలి కాబట్టి ఆ మార్పుకి శ్రీకారం యరపతినేని శ్రీనివాసరావు గారే చుట్టారు. కాబట్టి తప్పకుండా ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ శ్రీనివాసరావు గారి వెంట నడుస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా పరిపాలన సాగిస్తూ రాబోయే రోజుల్లో గురజాల నియోజకవర్గంలో ఇప్పుడు వచ్చిన మెజార్టీ దాదాపుగా ముప్పై వేలు కాకుండా అరవై డెబ్బై వేలు దిశగా టీడీపీ కూటమి పనిచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.